పిల్లల బంగారు భవిష్యత్ కోసమే mega parents and teachers meet కార్యక్రమం నిర్వహించబడుతోందని ఆళ్ల గోపాలకృష్ణారావు అన్నారు. రాష్ట్రంలో పాఠశాలల్లో పిల్లల బంగారు భవిష్యత్తు కోసమే ఎన్డీఏ ప్రభుత్వం ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తోందని రంగన్నగూడెం మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, పూర్వ విద్యార్థి ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ ఆధ్వర్యంలో గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు సూచనలతో రంగన్నగూడెంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో స్కూల్ యాజమాన్య కమిటీ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, దాతలతో ఆత్మీయ సమావేశం పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సమావేశంలో గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగమణి, ఎంపీటీసీ సభ్యులు పుసులూరి లక్ష్మీనారాయణ, పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు Tummala Dasaratharamaiah, S M C chairman Natta Abraham, vice chairman Devarakonda Tirumala, school ప్రధానోపాధ్యాయురాలు గుమ్మడి జాస్మిన్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో మన విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు లోకేష్ గారి ఆదేశాలతో మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు సూచనలతో ఇవాళ P T M mega mega parent teacher meeting జరుపుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఒక్క వేల బడుల్లో మొత్తం మీద డెబ్బై నాలుగు లక్షల మంది విద్యార్థులు, అట్లాగే మూడు లక్షల ముప్పై రెండు వేల మంది ఉపాధ్యాయులు, మొత్తం మీద రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది ఈరోజు పాల్గొంటా ఉన్నారు. ఇది మన గిన్నీస్ బుక్ రికార్డుకి వెళ్ళబోతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ సత్యసాయి జిల్లాలో అక్కడ ఒక స్కూల్లో ఇలాగే ఇదే టైంలో ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు పాల్గొంటా ఉన్నారు. మాకందరికి కూడా ఆదేశాలు ఇచ్చి పాల్గొనమని చెప్పడం జరిగింది. ఏ పనున్నా కానీ ఈ స్కూల్ అంటే మాకంతా ఒక వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇదే స్కూల్లో చదివి ముందుకెళ్ళిన వ్యక్తులుగా మాకు చాలా అభిమానం. ముఖ్యంగా మీరంతా కూడా పిల్లలందరూ కూడా ఒకటి ఆలోచించండి, పేదరికం మీకు అడ్డు కాదు చదువుకి, విద్య మీకు ఆస్తి అనేది ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన మండలంలోనే మీకంటే చిన్న తాటాకు పాకల్లో చదివినటువంటి పక్కన ఉన్నటువంటి తిప్పనగుంట నుంచి కృష్ణబాబు గారు ఒక ఐఏఎస్ చదివి ఈరోజు హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. అట్లాగే అంతకుముందు ఋష్యారావు గారు డీజీపీ చేశారు. ఎంతో మంది మన స్కూల్ నుంచి చాలా మంది విద్యార్థులు ఐఐటీల నుంచి, అట్లాగే బిట్స్ పిలానీల నుంచి చేశారు. ఎంతో మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా దేశ విదేశాల్లో సెటిల్ అయి ఉన్నారు. ఇది మన స్కూల్ కెపాసిటీ. ఈ మధ్యకాలంలో మౌలిక సదుపాయాలతో పాటు తల్లిదండ్రుల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం ప్రవేశపెట్టింది. మన స్కూల్లో ఉన్నటువంటి సుమారు వంద మందికి ఈ సంవత్సరం సుమారు పదమూడు లక్షల రూపాయలు సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మీరందరూ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న చూసాం, నిన్న ఒక ప్రోగ్రాంకి అటెండ్ అయితే ఎన్టీఆర్ జిల్లాలో ఐదుగురు ఉన్నారు ఒక కుటుంబంలో. ఒక కుటుంబంలో అమ్మాయి అబ్బాయి మన తాతగారి దగ్గరికి వెళ్తే ఐదుగురికి, ఒక కొడుకు కూతురికి సంబంధించిన పిల్లలకి ఆ తాతగారి దగ్గర నుండి చదువుతున్నారు. ఐదుగురికి తల్లికి వందనం పడింది ఒకే కుటుంబంలో. ఇంతకుముందు ఏంటంటే ఒకరికి ఇస్తే ఒకరికి చెప్పకుండా ఎన్నో చేయడం జరిగింది. అట్లాగే ఏదైనా కానీ మీరు దగ్గరుండి చదువుకోండి, మేము ఆర్ఆర్డిఎస్ నుంచి కానీ ఎన్ఆర్ఐఎస్ నుంచి కానీ మీకు సహాయం చేయడం సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు ఒకటి ఆలోచించాలి, ఏదో సింగనగూడలో ఏదో స్కూల్లో, వేలవల్లో ఏదో స్కూల్లో గొప్ప కాదు. నెక్స్ట్ మీరు అవకాశం ఉన్నంత వరకు ఈ స్కూల్లోనే తర్వాత వచ్చే పిల్లలు కానీ ఇప్పుడు బయట ఉన్న పిల్లలు కానీ ఎక్కువ జాయిన్ చేసి మనం ఒక నూట ఇరవై నూట ముప్పైకి తీసుకెళ్ళగలిగితే మనకు హై స్కూల్ కూడా అప్గ్రేడ్ అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాథమిక ఉన్నత పాఠశాల భవిష్యత్తులో మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మౌలిక సదుపాయాలకు సంబంధించి మన దసరా గారు అబ్బాయి ఎన్ఆర్ఐ రాంబాబు గారు కొంతవరకు చాలా వరకు సహాయం చేసి కంప్యూటర్ ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. హెచ్ఎం గారు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు మీకు ఫోటోస్టాట్ మిషన్ ఒక పదిహేను వేల రూపాయలు కావాలని అడిగారు. అది మేము త్వరలోనే ఒక డోనర్ ద్వారా మీకు ఒక నెల రోజుల్లోనే ఆ ఫోటోస్టాట్ మిషన్ మీకు అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మినరల్ వాటర్ రిపేర్ చేయమని అడిగినట్టున్నారు. అది కూడా ఒకసారి మనకి నాంది వాళ్ళ ద్వారా తీసుకొచ్చి దానికి ఏం కావాలో చూద్దామని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. అది అది కూడా రిపేర్ చేయించి ఏర్పాటు చేద్దాం. ఇంకా ఫ్యాన్లు కానీ ఇంకా ఇతర మౌలిక సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నట్టున్నాయి కదా, అవన్నీ సద్వినియోగం చేసుకోండి. ఏదైనా ఇవాళ ఒక సందేశం ఇవ్వాలని చెప్పి మేము మేమంతా కూడా మీ దగ్గర రావడం జరిగింది. ఎన్ని పనులున్నా కానీ పక్కన పెట్టి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఇందాక మన మాస్టర్ చెప్పినట్టు మీరు గట్టిగా చదివి ముందుకెళ్ళాలి. అట్లాగే ముందు తల్లిదండ్రులు కూడా మీరు ఇంటి దగ్గర హోంవర్క్ అన్ని చేయించుకుని వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.